హాయ్ అండి, welcome to Pessys Kitchen. ఈరోజు వీడియోలో గోధుమ రవ్వతో పునుగులు ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. ఈవినింగ్ స్నాక్ టైంలో ఏదైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు 10-10 నిమిషాల్లో గోధుమ రవ్వతో పునుగుల్ని తయారు చేసుకొని తీసుకోవచ్చండి. ఈ గోధుమ రవ్వ పునుగుల్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ గోధుమ రవ్వ పునుగుల్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో అరకప్పు వరకు గోధుమ రవ్వ వేసుకోవాలి. దీంట్లోనే అరకప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. దీంట్లోనే పావు కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. దీంట్లోనే అరకప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకోవాలి. వాటర్ ఒకేసారి వేయకుండా వాటర్ ఎంత పడుతుందో చూసుకొని వాటర్ కొంచెం కొంచెం వేసుకొని ఈ పిండిని కలుపుకోవాలండి. వాటర్ ఎంత పడుతుందో చూసుకొని ఈ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండి మీద మూత పెట్టుకొని 15 నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు 15 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే ఈ పిండి బాగా నానిందండి. ఇప్పుడు ఈ పిండిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్లు పచ్చిమిర్చి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత సాల్టు, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంక ఈ పిండిలో నీళ్ళు వేయాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలుపుకున్న ఈ పిండిని కొంచెం కొంచెం చేత్తో తీసుకొని ఈ ఆయిల్లోని పునుగుల్లా వేసుకోవాలండి. ఈ పిండిని ఈ ఆయిల్లో పునుగుల్లా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఈ పునుగుల్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ పునుగుల్ని డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మంటని పెద్ద మంటలో మాత్రం అసలు పెట్టకూడదండి. పైన తొందరగా కలర్ వచ్చేసి లోపల ఉడకవు. అందువల్ల ఈ పునుగుల్ని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ గోధుమ రవ్వ పునుగుల్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ గోధుమ రవ్వ పునుగులు మంచి కలర్లోకి వచ్చి బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఈ గోధుమ రవ్వ పునుగుల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగిలి ఉన్న పిండిని కూడా ఇదే విధంగా ఈ ఆయిల్లో కొంచెం కొంచెం పిండిని చేత్తో తీసుకొని ఈ ఆయిల్లోని పునుగుల్లాగా వేసుకోవాలి.
ఈ పునుగులను కూడా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పునుగులు కూడా మంచి కలర్లోకి వచ్చి బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఈ పునుగులను కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, గోధుమ రవ్వ పునుగులు రెడీ అయిపోయినాయి. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ గోధుమ రవ్వ పునుగుల్ని తయారు చేయడం చూసారు కదా. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ గోధుమ రవ్వ పునుగుల్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.